మా జీవితం రోడ్డు పాలు పడిపోయింది. కారణం ఏంటి? మేము అవమానించబడుతున్నాం, ఎగతాళి చేయబడుతున్నాం. ఎందుకు ప్రభా మాకు అవమానం జరుగుతుంది, ఎగతాళి జరుగుతుంది, కారణం ఏంటి ప్రభా అని అడిగితే, విషయం ఏంటంటే అక్కడ యుద్ధానికి వెళ్ళారు. అమ్మా, యుద్ధానికి వెళ్ళారు. మీకు అందరూ తెలుసు, వినండి ఆయన కూడా. యుద్ధానికి వెళ్తారంటే వీళ్ళు ఒకసారి యుద్ధానికి వెళ్తే అపజయం అనేది, ఓటమి అనేది, ఎంత పెద్ద రాజైనా సరే జయించేస్తారు వీళ్ళంతా. వీళ్ళు ఏం చేస్తారంటే పరిశుద్ధ గ్రంథాలు చదువుతారు, బోరలు ఊదుతారు, యాజకులు నడుస్తూ ఉంటారు, యాజకులు ఆశీర్వదించి పంపుతారు. ఇక ఏ దేశానికి వెళ్ళి యుద్ధం గెలుస్తారు. కానీ వాళ్ళ సొంతగా వెళ్ళరు. దేవుని దగ్గర ఆజ్ఞ పొంది ప్రవక్త ద్వారా యాజకుడి ద్వారా ఆశీస్సులు పొందుకొని బోరలు ఊది పరిశుద్ధ గ్రంథాన్ని వచించి పఠించి వాక్యం చెప్పి ధైర్యపరిచి పంపిస్తారు సైనికుల్ని. రాజును పంపిస్తాడు యాజకుడు కానీ ప్రవక్త కానీ. కానీ మొట్టమొదటిసారిగా చిన్న దేశం మీద, మా చిన్న దేశం మీద ఓడిపోయారు. పెద్ద పెద్ద దేశాలేమో గెలిచారు, చిన్న దేశం మీద ఓడిపోయారు. మీకు అర్థం కాక అంత పెద్ద పెద్ద రాజ్యాన్ని జయించాము మేము, అంత పెద్ద పెద్ద సైనికులు మేము జయించాము, రథాన్ని జయించాము, చిన్న దేశం మీద ఓడిపోవటం ఎలా ఓడిపోయింది తెలుసా ప్రభా? ఆ శత్రు సైనికులు మా సైనికులు తరిమి తరిమి కొట్టారు. మా సైనికుల యొక్క బట్టలు ఓడబెరికేంత దారి పొడుగునా ఎగతాళి చేస్తూ తరిమారు, హేళన చేస్తూ తరిమారు. పరిగెత్తుకుంటూ దిక్కు తోచక మా సైనికులు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఒకటి. రెండవది, దాదాపు కొంతమంది సైనికులు చనిపోయారు. ప్రభా, ఇది మాకు మాత్రమే అవమానం కాదు, కానీ మేము ఆరాధించే దేవుని కూడా అవమానకరంగా వాళ్ళు చేస్తున్నారు ప్రభా. కారణం ఏంటి? కారణం ఏంటి ప్రభా అని అడుగుతూ ఉంటుంటే ప్రభు చెప్పాడు, మీ సైనికులలో.